ట్రాక్ లో ఇక్కడ ఏ లొకేషన్ లో ఫోన్ లాస్ట్ ఆన్ అయింది, ఇప్పుడు ఎవరు దగ్గర ఉంది, వాళ్ళకి ఇండివిజువల్ గా కాల్ చేసి తర్వాత అక్కడ నుంచి ఇది మనం రికవర్ చేసాము. సో ఇది లాస్ట్ 15 డేస్ నుంచి మన అది మొత్తం టీమ్ ఇది చాలా హార్డ్ వర్క్ చేసింది. ఓకేనా? సో ఒకసారి గట్టిగా ఇది ఒక క్లాప్ ఇది ఇవ్వండి. అండ్ ఇది మన ఇప్పుడు ఆన్లైన్ అందరి దగ్గర ఇంటర్నెట్ ఉంది మొబైల్లో. కాంటాక్ట్ నంబర్ నా దగ్గర ఉన్నాయి, మీ రిలేటివ్ అందరు వాళ్ళు కాల్ చేస్తున్నారు, వాడి దగ్గర నా మనీ ఉంది అక్కడ. సో అట్లా వాళ్ళు చాలా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. అదే విధంగా మనం డిజిటల్ అది అరెస్ట్, అది కూడా ఒక స్కామ్ ఉంది. సో వాళ్ళు మీకే వీడియో కాల్ చేస్తున్నారు, ఒక అథారిటీ లాగా, లైక్ సేమ్ అట్లా యూనిఫామ్ లో కాల్ చేస్తారు మీకే వీడియో కాల్. అక్కడ చెప్తారు నేను కస్టమ్ నుంచి ఆర్ పోలీస్ కమిషనరేట్ ముంబై నుంచి కాల్ చేస్తాను, మీ పేరు మీద ఒక పార్సల్ వచ్చింది, ఆ పార్సల్ లో గాంజా ఉంది, ఆ డ్రగ్స్ ఉంది, సో ఖచ్చితంగా ఇప్పుడు మీకే అరెస్ట్ చేస్తాను, సో నాకు డబ్బు ఇవ్వాలి, మీ అన్ని అకౌంట్ నంబర్ అన్ని అకౌంట్ డీటెయిల్ మనకి ఇస్తే మనం మీకే రిలీజ్ చేస్తాము. సో అది కూడా ఒక ట్రాప్ ఉంది. అట్లా ఇది డిజిటల్ అరెస్ట్ లాగా ఏం లేదు, ప్రొవిజన్ లేదు మన కానూన్లో. ఇంకా ఎప్పుడు ఏది సపోజ్ మీకు ఒక కాల్ వస్తే మీకు ఓటీపీ అడుగుతున్నారు ఆర్ ఎనీ వేరే రకాలకి మీకు సైబర్ క్రైమ్ జరిగింది, మీతో ఒక డబ్బు లాస్ అయింది, ఇమీడియట్ గా మన ఒక టోల్ ఫ్రీ నంబర్ ఉంది 1930. ఓకేనా? ఈ 1930లో తొందరగా కాల్ చేయండి. ఇప్పుడు 1 అవర్ కి లోపల చేస్తే మీకే ఆల్మోస్ట్ 90%.
అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంప్లైంట్ చేస్తే మేడం వాళ్ళు
ఎప్పుడు
ఇదా 1 మంత్ అయిపోయింది సార్.
1 మంత్
అవును సార్.
ఇక్కడ
Thank you sir చాలా. అందరికీ thank you madam.
అదే రిపోర్ట్ చేయాలి, ఐడియా ఉంది ఏం చేయాలి మొబైల్ ఐడి ఎక్కడ
అంటే మొబైల్ ఎక్కడ లేదు నేను
ఎక్కడ లాస్ అయింది?
కండి
కట్టి దగ్గర
ఆఫీస్లోనే
మండలానికి ఫోన్ పోయిందా? నువ్వు పోగాని ఫోన్ పోతా, జేబులో పడిపోయినాయట. ఎప్పుడైనా 100 రూపాయలు పడిపోయినా ఈ ఫోన్ పోతే పోలీసులు ఏమైనా తెచ్చిస్తారని చెప్పేసి. ఈ ఫోన్లో మీరు అనుకుంటున్నారు, ఈ ఫోన్లన్నీ సంగారెడ్డిలో రికవర్ అయినాయి అనుకుంటున్నారు, hyderabad లో రికవర్ అయినాయి అనుకుంటున్నారు. ఈ ఫోన్లు రాజస్థాన్, బీహార్, యూపీ, వెస్ట్ బెంగాల్లో రికవర్ అయినాయి. అర్థమైందా? ఈ ఫోన్లు బీహార్, యూపీ, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ రికవర్ చేసింది ఈ ఆడపిల్లే.